హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు ఏంటంటే ఈ చెట్టు ఇలాగైతే మొత్తం అయితే కిందకి పడిపోయిందండి. ఇది చెట్టు నిండా విరజాజులు అయితే ఉన్నాయి. మరి ఈ కట్ చేసేయాలో లేకపోతే పైకి లా కడదామంటే మగవాళ్ళు ఉండాలి కదండి. మరి ఇగో చెట్టు నిండా జాజి పూలు చూసారా ఎలా కాసినాయో. మరి ఎంత మొత్తం అంతా పూలేనండి. కట్ చేయాలంటే కొంచెం బాధగా ఉంది ఫ్రెండ్స్. మరి ఇంకొక విషయం ఏంటంటే మోటార్ అయితే చెడిపోయిందండి. నిన్న నుంచి మోటార్ వాటర్ రావట్లేదు, పట్టుకోవాల్సి వస్తుంది. ఈ మరి నీళ్ళు ట్యాంకులో వాటర్ రాకపోతే చాలా ఇబ్బంది కదండి. అసలు ఏమైందో తెలవట్లేదు. ఎవరో ఒకరిని కాకేద్దామని, ఎలక్ట్రానిక్ని కాకేద్దామని చూస్తానండి, రాలేదు. మరి ఇంకా అతను వస్తాడని చూస్తున్నాను. ఇంకా ఈ మోటార్ కాడికి వెళ్తున్నాను చూడండి. ఇది ఈరోజు అయితే మల్లెపువ్వు కాసిందండి మా చెట్టుకి. ఇదిగో చూసారా, ఇదిగో బీరపాదులు ఎట్టానండి ఇక్కడ లేచినవి. ఇగో బీరపాదులు కూడా లేచినాయండి. కాకపోతే ప్లేస్ లేదు మాకు. ఇది పక్కోళ్ళు దొడ్డండి ఇదంతానే. ఇదేంటంటే కొట్టాలి, కత్తి పెట్టుకుని కొట్టించాలి ఎవరితో అన్నాను. మోటరు తిరగట్లేదండి. వేసినా మరి ఎందుకు ఏమైందో తెలియట్లేదు. వేసినా ఇలాగ ఉంది. వాష్రూమ్ పక్కంట. ఇగో ఇక్కడైతే బిగించానండి. మరి దేనివల్ల తిరగట్లేదు అనేది తెలియట్లేదు. ఇది ఏ వైర్లు తప్పుకున్నాయో ఏంటో, లేకపోతే ఏ ఎలకలన్నా కొట్టేసినాయో చూడాలి. ఎవరో ఒకరిని కాకేస్తాను ఇప్పుడు. అయితే నరికిచ్చేసాను మొత్తం అంతానే. చూసారా, ఇప్పుడు క్లారిటీగా ఉంది కదా. చూసారు కదండి దారి. ఇప్పుడు వేరే అన్నయ్యని కాకేసి మోటార్ అయితే బాగు చేయించానండి. మోటార్ అయితే వచ్చింది. ఇదిగో రొట్ట అంతా అదిగో అక్కడ పడేసాము. ఇది రొట్ట అంతా కట్ చేసాం కదండి, ప్రాణం అప్పలేదు. జాజి పూలు అయితే ఇంకా ఉన్నాయి. మరి ఇగో ఇగో నరికేసిన దానికి ఇదిగో ఈ మొగ్గలు అయితే వచ్చినాయండి, విరజాజి పూలు ఇవి. ఇగో చూసారు కదా, ఇన్ని పూలు అయితే వచ్చినాయండి. మరి ఏం చేస్తామండి, వానాకాలం కదా. మరి రొట్ట పెరిగిపోతే పసర పాములు, తర్వాత తాడేలు పాములు కూడా వస్తూ ఉంటాయి. అందుకని ఏంటంటే కట్ చేయించేసానండి. మోటార్ కూడా బాగా అయింది, చూపిస్తాను చూడండి. రాదేమో అని బకెట్లో లోపల కూడా నీళ్ళు పట్టానండి నేను. ఇదిగో మోటార్ ఇప్పుడైతే తిరుగుతుంది. ఇగో వేసే ఉంది మొత్తం. చూసారా, సౌండ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఏంటనుకుంటున్నారు, వేసవికాలం కూలర్ అండి. కూలర్ కొనుక్కున్నాను, చల్లబడింది కదా అని బయట పెట్టాను. లోపలైతే ప్లేస్ సరిపోక.
చూసారా, బాగా సౌండ్ వస్తుంది. ఇది మా వాష్రూమ్ అండి. ఇదిగో ఇది చూసారు కదా ఫ్రెండ్స్. మరి చూడండి, బేబీ ఎలా ఆడుతుందో ఇదిగో బేబీ సోపు, బేబీకి ఈ విధంగా అయితే చేపిస్తున్నానండి నేను. కూర అయితే రెడీ చేస్తున్నానండి నేను. ఇగో ఉల్లిపాయలు పోతున్నానండి. ఇగో ఇందులో 2 వంకాయలు అయితే వేస్తున్నాను. 2 వంకాయలు, ఇగో 2 టమాటాలు అండి. పచ్చిమిరపకాయలు ఉన్నాయి, తెస్తాను. ఇదిగో నిన్న బీఫ్ తీసుకున్నాను కదా, దాని గురించి అయితే రెడీ చేస్తున్నాను నేను. చూసారు కదా, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి మనం. చూసారు ఫ్రెండ్స్, మరి బీఫును వంకాయ 2 టమాటాలు వేసి చేశాను కదా, కూర అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ చూసారా ఎంత బాగా రెడీ అయిందో. ఇలాగా బీఫ్లో ఒక వంకాయ 2 వంకాయలు వేసుకుని వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసుకుని చూసారా. మరి నేనైతే తింటానండి. మరి మీ ఒకవేళ యూట్యూబ్ ఫ్రెండ్స్ ఏమన్నా ఇబ్బంది పడితే సారీ అండి, ఏమనుకోవద్దు. నాకైతే ఇష్టం, మరి మేము అదే తింటాము. చూసారు కదా, ఇదిగోండి నేనైతే బాక్స్లో వేసుకున్నాను. బాక్స్ అయితే సదిరేసుకున్నానండి. ఇదిగో చొక్కాయి చున్నీ కూడా పెట్టుకుంటున్నాను. చూసారా మరి. ఇగో ఇందాక చెట్లకి కోసేసాను కదండి పూలు. ఈ పూలు అయితే మధ్యాహ్నం కట్టి పెట్టుకుందామని పట్టుకెళ్తున్నాను నేను. సార్జర్ ఉండాలి కదండి, సార్జర్ కూడా సదిరేసాను. బ్యాగ్ అయితే లాక్ చేసేద్దాము. ఇదిగోండి బ్యాగ్ అయితే బయటకు అయితే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. మరి బయలుదేరుతాను నేను. ఇదిగోండి నేరేడుకాయలు తీసుకుంది పాప. ఇగో బాగున్నాయి కదా. ఇగో చిన్న చిన్న పాప తింది, మేమే తింటాము. ఇగో చూసారు కదా, ఇగో ఇవేంటో తెలుసు కదా మీకు, దానిమ్మకాయలండి. ఇగో స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాడండి మా బాబుకి ఇష్టం. హాయ్ చెప్తున్నాను. చూసారా మా బాబు అండి హాయ్ చెప్పాడు. చూసారా, ఇవన్నీ అయితే తీసుకున్నామండి మేము.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి. ఇగో మా తమ్ముడు అండి, ఫ్రూట్స్ తమ్ముడు. డైలీ తన దగ్గరే తీసుకుంటాను. అన్ని వెరైటీస్ ఉంటాయండి. చూసారు కదా మీరు. ఇదిగో స్వీట్ కార్న్స్, మ్యాంగో, ఇగో ఏంటి బత్తాకాయలు, దానిమ్మకాయలు, మొత్తం అన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
బత్తాకాయలు, దానిమ్మకాయలు,
మరి దానిమ్మకాయ చూసారా ఎంత రెడ్ కలర్లో ఉందో. ఇలాంటివి తింటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం ఇలాంటివి కూడా తింటూ ఉండాలి. నేను ఏమడిగానంటే తమ్ముడు మామిడికాయ ఇవ్వని అడిగాను, తీసుకో అక్క అన్నాడు నన్ను. తమ్ముడు ఇవ్వ మామిడికాయ ఇవి మంచిది.
అక్కడ తినడానికి. ఓకే. ఇదిగోండి తమ్ముడు అయితే నాకు ఫ్రీగా కాయ ఇచ్చాడండి. ఓకే ఫ్రెండ్స్, మరి డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నానండి. ఓకేనా, బాయ్ బాయ్. మరొక వీడియోతో రేపు పొద్దున్న కలుద్దాం. బాయ్.